శనివారము రాత్రి ఏడు గంటలకు పద్యాలాపన కార్యక్రమం జరిగింది గూగుల్ మీట్లో. అందులో నాలుగో తరగతి విద్యార్థులు ఐదు మంది పాల్గొన్నారు. వారిలో ఇద్దరికి బహుమతి వచ్చింది. ఐదు వందలని చెరో రెండు వందల యాభై రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించడమైనది. ఇప్పుడు కుశల్ కుమార్ కూడా ప్రైజ్ విన్నరు, అతను రాలేదు కాబట్టి మన హఫ్సా ఆ ప్రైజ్ వచ్చింది కాబట్టి హఫ్సాను ఆ పద్యాన్ని ఆలపించవలసిందిగా కోరుచున్నాం. ఆ పద్యం పాడమ్మా.
పెద్దనామాత్యులు మాదయ్య మల్లెన తిమ్మన వ్రాసెను తీయగాను రామభద్రుని రాసి రాముని చరితను రామాభ్యుదయమును రమ్యముగ పింగళి సూరన విరచిత శ్లేషార్థ రాఘవ పాండవ రాజ్య చరిత పాండురంగా చరిత్ర వ్రాసి వికట కవి వసు చరిత్రను వ్రాసి భట్టుమూర్తి కృష్ణదేవరాయ కృషి చేసి తెలుగు భాష వ్యాప్తి కొరకు భక్తి కలిగి నాటి వీరి సేవ నేటికి నిలబడి నాటి వీరి సేవ నేటికి నిలబడి తెలుగు సుధలు పంచి వెలుగు నింపే పత్తిపాటి మాట పసిడి మూట. ధన్యవాదములు.
అలాగే ఈ అమ్మాయికి రెండు వందల యాభై రూపాయలు ప్రైజ్ మనీ ఎంఈఓ గారి ద్వారా పర్లేదు, కనిపించింది అని క్లాస్.
క్లా క్లాప్స్ కొట్టండి.
మేడం పాస్వర్డ్ ఒకేసారి గుర్తుపట్టాయి,
Two double four eight.
గుర్తుంది.
తీస్తున్నారా?